హలో అండి, మనం ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రాంతం దగ్గర ఉన్న ఒక రైతు దగ్గర ఉన్నాం. ఈ రైతు ఒక చెట్టు కింద దాదాపుగా ఒక 5 నుండి 10 బర్రెల వరకు తను పెంచి మంచి ఆదాయాన్ని పొందడం జరుగుతుంది. ఈ యొక్క రైతు మాటలు మీరు వినాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. ఏం పేరు బాపు, నీ పేరు?
పల్లపు నాగయ్య.
గట్టిగా మాట్లాడు.
పల్లపు నాగయ్య.
పల్లెపు నాగయ్య. ఎక్కడ ప్రాంతం?
శెట్టిపాలెం.
శెట్టిపాలెం. మండలం ఏంటి, జిల్లా ఏంటి?
వేమనపల్లి మండలం, నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా. ఈ వెనుక ఉన్న ఈ బర్రెలు నీయేనా?
ఆ, నాయే.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి. దూడలు ఎన్ని ఉన్నాయి?
దూడ ఒకటి ఉంది.
ఒక దూడ ఉంది. ఇప్పుడు పాలు ఇస్తున్నాయా?
పాలు ఒకటి ఇస్తుంది ఇది. తడి బర్రె అయింది. ఆ దూడ దాందే. ఆ రెండు ఒక నెల, నెల 10 రోజులు ఏంటి.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒకటి ఇస్తుంది. ఇప్పుడు ఎన్ని ఇస్తుంది అది?
అది ఒక పూటకి 2 లీటర్లు ఇస్తుంది.
రెండు ఇస్తుంది. తక్కువ ఇస్తున్నట్టుందిగా?
అంటే అది ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం దగ్గరకు వస్తుంది.
మొదట ఎంత ఇచ్చింది?
మొదట 3, మాపుద 2, 5 ఇచ్చింది.
5 లీటర్లు ఇచ్చింది. మా పూటకు 3 లీటర్లు ఇచ్చింది అన్నట్టు కొత్త కొత్తగా.
ఫస్ట్ ఈత అది.
ఇప్పటికే తగ్గుకుంటా వచ్చింది.
అది ఫస్ట్ ఈతకి ఇది రెండు పూటలు కలిసి 7 లీటర్లు ఇచ్చింది.
ఇది నీ పక్క, నీ వెనకాలది.
ఇప్పుడు ఇది రెండో ఈత, ఇక ఇంకొక నెల 10 రోజులు ఉంటుంది. అది బాగా ఇస్తుంది.
ఎంత ఇచ్చింది పూటకు?
పూటకి 4, 3.
4 ఇచ్చింది పూటకు.
మళ్ళా మధ్యాహ్నం, అది సాయంత్రం 3.
ఇవి ఏంటి, మన జాతియేనా?
ఈ రెండు గౌడి, ఇవి మామూలు.
ఇది గౌడియా? గౌడ్ జాతి ఇది. ఎక్కడ పట్టుకొచ్చినావు?
త్రిపురారం క్యాంపులో తీసుకొచ్చిన దీని తల్లిని. 60,000 పెట్టి తెచ్చిన. అది 8 లీటర్లు ఇచ్చేది రెండు పూటలు కలిసి.
60,000, దీని తల్లిని 60,000కు పట్టుకొచ్చినావు.
అది మూడు ఈతలు ఈనేది ఒక దున్నపిల్ల, కానీ దాన్ని అమ్మేసిన, ఈ రెండు ఉంచుకున్నా.
ఇప్పుడు ఇది ఎన్ని నెలలది?
ఏది?
ఎన్ని సంవత్సరాలు ఇది?
ఇదా, ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతుంది.
7 సంవత్సరాలు. ఇది రెండో ఈతనా?
ఆ.
ఫస్ట్ ఈతప్పుడు పూటకు 4 లీటర్లు ఇచ్చింది.
4, 3, 7 లీటర్లు ఇచ్చింది ఒక రోజుకి. ఇప్పుడు ఇంకెక్కువ ఇవ్వాలి.
ఆహా.
అదే నాటు కాబట్టి అది కొద్దిగా తక్కువ ఇస్తున్నాయి కానీ ఇది గౌడిది కాబట్టి ఇది బాగా ఇస్తుంది.
ఇప్పుడు మరి నీ దగ్గర ఉన్న ఎక్కడ పట్టుకొచ్చినావు? ఇక్కడనేనా మొత్తం?
ఇవన్నీ ఇక్కడే నాయేగా. ఇక అది పాలు తక్కువ ఉన్నాయని ఇక అప్పుడు దాని తల్లిని తీసుకొస్తే అది మూడు ఈతలిని మొన్న అమ్మేసాం కదా.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయన్నీ దానితోటి వచ్చినాయేనా?
కావు, కావు, ఇది ఏరే బర్రె.
ఇది ఎక్కడ పట్టుకొచ్చినావు?
ఇదేమో అది ఇది ఆంగపురాన ఒక ఆయన కాడ కొనుక్కొచ్చిన. దాని అమ్మని కొనుక్కొస్తే ఇక అది సాగ కొద్దిగా మొన్న జబ్బు వచ్చిందని దాన్ని అమ్మేసిన. ఇక ఇది ఉంది, ఇదేమో
ఏం జబ్బు వచ్చింది దానికి?
ఇది గాలి వచ్చి కదలలేకుండా అయిపోయింది.
గాలి సోకు అది.
ఇక ఉంటే ఇక అసలే ఎరకలు పడుతుందని సూదికి టేపిచ్చి ఒక 10-15 రోజుల ఇక అమ్మేసి.
అమ్మేసినావు. ఎంత పోయింది?
30,000 పోయింది.
30,000 పోయింది. ఎంత పట్టుకొచ్చినావు అది?
అది 49,000 తీసుకొచ్చి.
ఎన్ని రోజులు ఉంచుకున్నావు?
3 సంవత్సరాలు ఉంది.
3 సంవత్సరాలు. మంచిగానే పోయింది అనుకో.
మంచిగా.
ఇప్పుడు నీకు ఇట్లా చెట్టు కిందనే కట్టేస్తావా ఇవి?
అంటే పొలాలు కోసినప్పుడేమో ఇసుకపోతా. ఇది ఇప్పుడు పొలాలు మొత్తం నాట్లు పెట్టారు కదా, ఇక అక్కడ పోతే ఇక మనం గాయలే, ఇక అది అటు ఉప్పితే ఇటు ఉప్పితే పొలాలు పడతాయి. వద్దని ఇంటికాడనే కట్టేసుకుంటాం.
మరి వీటికి గడ్డి?
గడ్డి తోలుకొచ్చి నేను ఒక 400, 500 కట్టలు తోలుతాను.
ఆ వెనకాలది అదేనా?
ఇది దాని వెనక అనుకోతుంది, మొత్తం 500 కట్టలు తోలుతాయి. రోజుకు మూడు తింటాయి.
రోజుకు మూడు కట్టలు తింటాయి. అంటే వీటికి ఎండుగడ్డి వేస్తావా, ఏమైనా పచ్చిగడ్డి కూడా వేస్తావా?
పచ్చిగడ్డి అంటే ఇంకొక నెల పడుతుంది. నెల పోయినాక రోజు కూడా మోపులు కోసుకొస్తాం. ఇది అది అన్ని ఇస్తాయి.
మీకు పొలం ఉందా సొంతంగా? ఎన్ని ఎకరాలు ఉంది?
7 ఎకరాలు ఉంది.
7. మరి అక్కడ గడ్డి ఏమైనా పెట్టావా వీటికి?
గడ్డి ఏం లేదు, ఇక వరాలదే. వరాలకైనా మనం ఒక 2 నెలలు కోసినా అయిపోదు, కోస్తామంటే వస్తుంటుంది.
ఇప్పుడు మరి వీటికి ఎండాకాలం?
ఎండాకాలం ఇసుకపోతా.
ఇసుకో, పచ్చిగడ్డి దొరుకుతుందా మరి?
ఇక అటు పోతే పొలాలు కోసిన దాంట్లో దొరుకుతుంది కదా, వరాలకు అటు ఇటు తిని వస్తాయి. ఒక 3 నెలలు మేపుతా, కాకపోతే మరి రోజులు ఇంటికాని.
ఇంటికాడనే. ఇంటికాడ కట్టేసి మిగతా టైంలో ఈ చెట్టు కిందనే కట్టేస్తావా?
అని ఈడ అక్కడ వర్షం వచ్చి ఆడ బురద బురద ఉందని ఆడ కట్టేసేది, ఈడ కట్టేసిన, మళ్ళీ 2 రోజులు అటు ఇటు.
అంటే చెట్ల కిందనే కట్టేస్తారు. అంటే వీటికి కొట్టం కానీ రేకుల షెడ్ అటువంటి ఏం లేవా?
ఉన్నది. ఇప్పుడు ఇంట్లోకి పోతే రేకుల షెడ్.
ఏదా ముందట ఉందా? ఆహా.
ఈ బయట ఉన్నప్పుడు ఇక్కడ, ఇంట్లోకి పోతే అది.
అంటే ఇప్పుడు ఈ ఐదు ఉన్నాయి ఇక్కడ. అంతకుముందు ఎన్ని ఉండే నీ దగ్గర?
అప్పుడు రెండు అమ్మినాం, ఒక మొత్తం మూడు అమ్మినాం, ఎనిమిది తొమ్మిది ఉండే.
ఎనిమిది తొమ్మిది ఉండే.
దూడలతోటి. ఇప్పుడు మూడు అమ్మినాం. ఇవి ఉన్నాయి.
ఎందుకు అమ్మేసినావు మరి?
ఇక అది దాని తల్లి పెద్ద మనిషి అయిందని ఇక దాన్ని అమ్మినాం. దానికి ఏదో గర్భం వల్ల ఏదో ప్రాబ్లం ఉందన్నాడు. ఇక అది కట్టదన్నాడు డాక్టరు. ఇక అట్లా అమ్మేసి.
అంటే ఇప్పుడు నీకు మొదటి నుంచి ఎన్ని ఉండే ఇక్కడ? నువ్వు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది వీటిని సాగబట్టి?
ఇంక నేను 30-40 ఏళ్ళ నుంచి ఒకటి రెండు ఎప్పుడు అట్లా ఒక నాలుగు ఐదు అట్లా ఉంటూనే ఉంటాయి.
30-40 ఏళ్ళు. అంటే వీటిని ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చి ఓ 10-20 తీసుకొచ్చి పెంచాలని ఆలోచన రాలేదు ఎప్పుడు?
ఇంక అన్నీ అంటే ఇక మన వల్ల కాదు. ఏదో నాలుగైతే ఇక అటు ఇటు పొలాలకాయ చూసుకుంటా, ఇక ఇంత గడ్డి వేసుకుంటా, ఇక నీళ్ళు గిట్ట పెట్టుకుంటా ఉంటాయి. అవి అంటే ఇక మొత్తం ఎటు పోకుండా అటుకాడ ఉండాలి. నాలుగైతే మంచిగానే ఉంటాయి.
ఇప్పుడు పాలు ఎక్కడ పోస్తున్నావు మరి?
ఇప్పుడు తక్కువ ఇస్తుంది కాబట్టి పోస్తలేదు, ఇంట్లోకే సరిపోతున్నాయి. ఇక ఎక్కువ ఇస్తే కేంద్రం కాడ పోస్తా, లేకపోతే ఊళ్ళో అయితే తీసుకుపోతాయి.
ఊర్లో ఎంత ఇస్తారు?
70 రూపాయలు ఇస్తారు లీటరు.
70 రూపాయలు ఇస్తారు ఊళ్ళో. కేంద్రంలో అయితే?
ఆడనైతేనే శాతం లెక్క. ఎంత వస్తే పాయింట్కు 6.5 ఏమో వస్తుంది.
ఇప్పుడు నీకు వీటితో ఖర్చులు వెళ్ళిపోతాయా?
ఇంత ఖర్చులు వెళ్తాయి.
ఇంత ఖర్చు వెళ్ళదు.
ఒక్కోసారి ఇంకా వీటిలో ఇది అనుకో, అన్నీ పోను ఒక 50,000 అట్లా మిగులుతాయి.
50,000 నెలకు?
ఆహా.
సంవత్సరానికి?
అది ఎండిపోయే వరకల్లా మనం.
దీంతోటి.
ఇక అవన్నీ ఒక్కడేస్తే ఆ పిండికో దేనికన్నా అవసరం వస్తుంది.
ఇప్పుడు నీకు ఇట్లా అంటే ఇదంటే ఖర్చుల మందం నీకు వెళ్తున్నాయి. దీన్నే ఒక ఆదాయ వనరుగా పెద్ద మొత్తంలో తీసుకొచ్చి సంపాదించాలన్న ఆలోచన ఎప్పుడు రాలేదా?
ఇంక అట్లా అంత లేదు.
అంటే నీకు ఇక వ్యవసాయం ఉంది కాబట్టి వాటితోటే టైం సరిపో.
ఇక మళ్ళా ఇక ఇది అన్నీ చూసుకుంటూ ఉండాలంటే మనకి కలవదు. ఒక ఫామ్ లెక్క చేయాలంటే మనకు కలవదు కానీ.
కలవదు. అంటే జీతగాన్ని పెట్టుకోవాలని ఆలోచన లేదు ఎప్పుడు?
ఇంక ఏ జీతగాడు ఇవన్నీ మనకు కలవదు.
చేయడు, మన లెక్క చేయడు.
ఇక అది ఇక ఒక 10 గల తెచ్చినాం అనుకో, పాము లెక్క ఉంటే ఇక ఊరికే ఆటి చాకిరే చేయాలి. ఇక అన్నీ మనం చూసుకోలేము వాటిని. ఇవి అయితే ఇక మనకి నడుస్తుంది. ఎటు పొలం కాడికి పోయి వచ్చినా ఏడ పోయి వచ్చినా గడ్డి వేస్తే ఉంటాయి, మళ్ళీ వచ్చి వేసుకోవటం, నీళ్ళు పెట్టుకోవటం, ఇట్లా నడుస్తాయి.
ఇప్పుడు వీటికి ఎంత వర్షం, ఇప్పుడు నిన్న రాత్రి బాగా వర్షం కొట్టింది. ఎంత వర్షం కొట్టినా ఇవి ఇక్కడే ఉంటాయా? మేము లోపలికి తీసుకెళ్తారా?
ఇప్పుడు ఇక తీసుకుపోవాలి.
తీసుకెళ్తావా రాత్రి?
ఇప్పుడే ఇక ఒక మీరు వచ్చిర్రు కాబట్టి ఇప్పుడు ఆ గాబులో నీళ్ళు పోసినా తీసుకుపోయి కట్టేసుడే ఇక.
ఆహా! రాత్రి అక్కడే కట్టేస్తావు.
బయట బయట ఉండవు.
ఆహా! పొద్దున్న దాకా మాత్రం ఇక్కడ ఉంటాయి. అంటే ఇప్పుడు కొంతమంది ఏంటిదంటే మొత్తం చెట్ల కిందనే కట్టేసి పెంచుతారు. ఇవి తట్టుకుంటాయా వాతావరణానికి?
ఇవి అయితే ఏం కాదు.
నాటి కాబట్టి తట్టుకుంటాయి.
గౌడీ ఇక పెద్ద పెద్ద ఈ మురళీ అవి అయితే ఇక ఇట్లా ఉండవు.
ముర్రె జాతి ఇట్లా.
వాటికి ఏమైనా నీట్గా బండలు గిండలు ఉండాలి. ఎమ్మటెమ్మటే ఆ 10 నిమిషాలకు ఒకసారి కడగాలి. ఇక ఇవి అయితే మనం పొద్దున పొద్దున పాలు పిండుకునేటప్పుడు ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది.
అంటే ఇప్పుడు ఎవరన్నా కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే వాళ్ళు మన జాతి నాటు రకం మంచిదా, ముర్రె జాతి మంచిదా?
ఇక వాటికి కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉంటుంది, పాలు అయితే ఎక్కువ ఇస్తాయి.
ముర్రె జాతి.
ఇక కొద్దిగా శాతం సాగ రాదు. మన అయితే ఒక 9, 10 అట్లా వస్తాయి శాతం. నాటు బర్రెలు అయితే. వాటికేమో శాతం తక్కువ వస్తుంది, పాలు ఎక్కువ వస్తాయి. అట్లయినా ఎక్కువ లాభం ఏం రాదు.
కానీ వాటికి ఒక ఫామ్ లెక్క పెట్టాలనుకుంటే మాత్రం ముర్రె జాతి పట్టుకొచ్చుకుంటే బెటర్ ఉంటుంది.
మంచిగానే.
కాకపోతే వాతావరణానికి తట్టుకోవాలంటే మాత్రం నాటు జాతి వాతావరణానికి తట్టుకుంటుంది.
ఇవే మంచిగా తట్టుకుంటాయి. అవి ఇక్కడ తట్టుకోలేవు.
ఇప్పుడు ఇందులో మీకు ఏమేమి రోగాలు వస్తాయి?
సరం వాపు వస్తుంది, గాలి పోస్తుంది. కాళ్ళకి గాలి పోసి కుంటుతాయి.
అంటే అది ఎట్లా గుర్తుపడతావు నువ్వు?
అది ఆటోమేటిక్గా మనకు తెలిసిపోద్ది. అది దానికి తల్లి పోసింది అనుకో, దాని నోటి నుంచి కొద్దిగా నురుగులు నురుగులు వస్తుంటుంది. ఇప్పుడు గాలి పోసింది అనుకో, కదలలేదు అది. దానికి ఇంత ఉప్పు నీళ్ళు అయ్యో ఇయ్యో పోసి ఏదో డాక్టర్ని తీసుకొచ్చి సూదులు ఇట్లా వేస్తే తగ్గిపోద్ది.
అంటే గాలివాపు సోకితే ఆ కాలు అనేది నడవకుండా అట్లనే ఉంటుంది.
దీనికి వచ్చింది.
వచ్చిందా? ఇప్పుడు ఉందా?
పోయింది. ఇప్పుడు ఆ డెక్కలు ఊడిసిపోతున్నాయి.
ఎక్కడ, ఏది?
ఎలే, లే. ఇదే.
ఆహా.
ఆడొచ్చి అలా అది మన్ను గిట్ట పట్టేసి కదలకుండా అయిపోయేది. ఇప్పుడు అవి ఊడిపోతే కొత్త డెక్కలు వస్తాయి.
ఆ కింద ఊడిపోతుంది అన్నట్టు. ఓకే. వేరే ఏమొస్తాయి?
సరం వాపు వస్తుంది.
గాలివాపు ఒకటి, పొదుగు వాపు కూడా వచ్చే అవకాశం ఉంటాయి కదా?
అది పొదుగు వాపు సాగు వచ్చింది.
పొదుగు వాపు కూడా వచ్చింది దీనికి. తగ్గిపోయింది.
అవి ఒక అసలు రొమ్ము రొమ్ము పోయేటట్టు అయితే 7-8 ఏళ్ళు అయింది. దానికి మెడిసిన్ అయ్యి వాడినాక పోయింది. ఇప్పటికీ ఆ ఒక్క రొమ్ము ఈసారి పాలిస్తలేదు. ఇక మళ్ళీ ఈతకి ఇస్తుంది. లేకపోతే ఆ రొమ్ము వాడ అట్నే అయితే ఆ రొమ్మే రొమ్ము.
ఇవి గాలివాపు ఒకటి, పొదుగు వాపు రోగాలు అయితే బాగా వస్తాయి అన్నట్టు వీటికి.
సరం వాపు వస్తుంది.
సర్వం వాపు అంటే ఇక్కడ మన గొంతు దగ్గర.
ఆని జట మొత్తం ఇక వచ్చేస్తుంది అది.
అంటే ఎట్లా గుర్తుపడుతావు నువ్వు వాటికి వచ్చిందని?
అది కొద్దిగా వాపు వస్తుంది. ఇప్పుడు నార్మల్ ఉన్నదానికన్నా అది వచ్చినప్పుడు లావ్ అవుతుంటుంది. కొద్దిగా కొద్ది కొద్దిగా అసలే ఇంత లావ్ అయిపోతుంది.
ఓకే.
అంటే ఇంకా ఇవి కాకుండా ఇప్పుడు నువ్వంటే పాతగా నీకు అన్నీ తెలుసుంటాయి కాబట్టి గుర్తుపడుతున్నావు. కొత్త వాళ్ళు ఎట్లా గుర్తుపడతారు?
ఇక ఏరే వాళ్ళనే వాళ్ళతోటన్నా ఈ గిట్ల అయిందని చూపిస్తారు.
తినడం కానీ అటువంటిది ఏమి ఉండదా? అవి వస్తే ఒకవేళ తింటుందా మంచిగానే?
చలి పోస్తే అంతగానో తినలేదు.
తినలేదు.
మామూలుగా ఏదో గింత తిని గింత కుర్తీ దాచి సభ అనుకుంటుంది అంతే. 3-4 రోజుల దాకా అట్నే ఉంటుంది.
జ్వరం ఉంటుందా?
జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుంది. మరి వచ్చినప్పుడు నువ్వే ఇంజక్షన్ ఇప్పించుకుంటావా లేకుంటే డాక్టర్ వస్తాడా?
డాక్టర్.
డాక్టర్ వస్తాడా? అంటే నీకు సొంతంగా ట్రీట్మెంట్ చేసుకోరాదా?
ఏం రాదు.
కాకపోతే తెలుసు కానీ ఎప్పుడు చేయరు.
ఇక మనం ఏం చేయం, ఏమైనా డాక్టర్ వస్తే ఆయన సూదులు గిట్ల వేసిపోతాడు.
ఇప్పుడు ఖర్చు ఎంత వస్తుంది వీటికి? ఇప్పుడు సపోజ్ నువ్వు ఒక 3 లీటర్లు ఇస్తుంది, పొద్దుమాపు కలిపి ఒక 5 లీటర్లు ఇస్తుంది అనుకుంటాం. 5 లీటర్లకు ఒక 350 రూపాయలు పడుతున్నాయి అనుకుందాం మనం అందాదా. ఇప్పుడు నువ్వు చెప్పిన లెక్క ప్రకారమైన 70 రూపాయల లీటర్ అంటే 350 రూపాయలు పడుతుంది 5 లీటర్లకు. అలా ఖర్చు ఎంత పోతుంది?
ఖర్చు ఏంది, ఒక గడి కట్ట ఒక 70 రూపాయలు అవుతుంది. ఇక ఒక 10 రూపాయలు తవుడు. ఇక కాకపోతే ఇక మనం అంటే ఇక ఒకదానికోసం చూస్తలేదు కదా.
అదే అదే.
ఇక దానికి పేడ గిట్ట తీసుకోవటం ఇక అంతే ఏం కాదు. కానీ ఒక 200 అయితే మిగులుతాయి. 100 రూపాయలు.
అంటే 100 రూపాయలు పోతే మిగతా 200 250 రూపాయలు మిగులుతాయి. అంటే మనం సొంతంగా చదువుకుంటే
ఇక మనం సాకుతున్నాం కాబట్టి మనం దానికి ఒక్కదానికోసం మనం పని చేయడం ఉండలేదు కదా. అట్లా మన ఇంట్లోకి పాలు వెళ్తాయి, అది అన్నీ నడుస్తాయి.
ఇది నువ్వే చూసుకుంటావా మొత్తం వ్యవసాయం కానీ బర్రెలు కానీ మీ అబ్బాయికి ఇట్లా ఏమైనా?
మా అబ్బాయి ఉండు, మా కోడలు ఉంది. ఇవన్నీ చేస్తే ఇక ఆమె పాలు పిండుతుంది ఆమె. ఏదైనా పేడ తీసుడు కానీ ఇవన్నీ నేనే చేస్తా. ఆమె పాలు పిండుతుంది.
ఇప్పుడు కొత్తగా ఎవరైనా పెట్టాలనుకుంటే ఏమి ఇస్తావు వాళ్ళకి సలహాను? అంటే ఇప్పుడు కొత్తగా పిల్లగాళ్ళు మీ అబ్బాయి అసంటోళ్ళు పెట్టాలనుకుంటే వాళ్ళు పూర్తిగా దీని మీదనే ఆధారపడాలంటే ఆధారపడచ్చా?
అంతేగాని ఇక అది చాలా రిస్క్ తోటి కూడుకున్న పని అండి. అది దానికి ఒక పాము ఉండాలి, ఎప్పుడు ఒక జీతగాడు ఉండాలి. దాన్ని 5 నిమిషాలకు 5 నిమిషాలు కడగాలి, క్లీన్ చేస్తేనే అది లెక్క. మళ్ళీ అది ఎమ్మటే ఆ ఈతకే ఎమ్మటే అమ్మేయాలి ఇక. మళ్ళీ దాన్ని అన్ని రోజులు మేపలేరు ఇక. ఇవి అయితే మళ్ళీ సంవత్సరం అయినా మనం మేపుకుంటాం. అవి మరి దాని ఖర్చు ఎక్కువ వస్తుంది,
ఖర్చు ఎక్కువ వస్తాయి కాబట్టి ఈత ఈతగా అమ్ముకుంటా పోవాలి.
అమ్మేసేయాల్సింది. మళ్ళా ఒక 2-3 రోజులకి 4 రోజులకి ఈయన బర్రె తెచ్చుకుంటారు వాళ్ళు.
తెచ్చుకోవాలి. రొటేషన్ చేయాలన్నట్టు వీటిని.
అదే ఇక.
ఎప్పుడు పాల దిగుబడి అనేది వచ్చేటట్టు చూసుకోవాలి.
అదే సాదాలంటే వాళ్ళు సాదలేరు ఫామ్ వల్ల. అవి ఎమ్మటి తీసేస్తారు ఇక. అవి ఎప్పుడైతే పాలు తగ్గిపోతాయో తీసేస్తారు.
అంటే మీకు ఈ బర్రెలు కాకుండా ఆవుల మీద ఏమన్నా అవగాహన ఉందా?
ఆవులు అంటే అప్పుడు ఉండలే.
ఆవులు ఎప్పుడు తీసుకురాలేదు కావచ్చు.
ఒక 30 ఏళ్ళ కింద అప్పుడు రెండు ఆవులు ఉండే. అవి సాగుండే. బర్రెలు అమ్మటే అవి సాగుండే. అప్పుడు ఒక 10 బర్రెలు, ఓ రెండు ఆవులు సాగుండే. ఇంకా రాను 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 తగ్గించుకుంటూ వస్తుంది.
ఆవులు మంచియా, బర్రెలు మంచియా సాదుకోవడానికి? అంటే ఇప్పుడు కొత్తగా ఏమైనా పాల వ్యాపారం చేసుకోవాలనుకుంటే
ఇంకా ఆవు పాలంటే అవి అంత శాతం ఏం రాదు.
సేల్ కావు అవి.
మనం తాగేటందుకు అటు ఇటు అయితే నడుస్తుంది కానీ ఇక అంత
బిజినెస్ లెక్క సేల్ చేసుకోలేము. బర్రెలు అయితే సేల్ చేసుకోవచ్చు.
ఊళ్ళోనైనా తీసుకుపోతారు. మనం ఫామ్కైనా పోసుకోవచ్చు.
సరే అండి, మంచిది.